Hi everyone, welcome to my channel. నేను మీ మౌనికా జయరామ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఈరోజు అయితే స్పెషల్ వ్లాగ్ మిస్ చేయకుండా చూడండి. అదేంటనేది నెక్స్ట్ మీకు చెప్తాను వీడియోలో.
ఈరోజు స్పెషల్ అన్నా కదా, సో దానికోసమే మార్నింగ్ ఎర్లీగా లేచాను. ఎర్లీగా అంటే 5 6 కాదులేండి, జస్ట్ 7 o'clockకి లేచాను. ఇంకా లేచి మార్నింగ్ ఇదంతా చేసుకుంటున్నాను అనమాట. ఈరోజు అమావాస్య ఉంది, సో పూజ ఇదంతా కూడా చేయాలి మార్నింగ్. అందుకని చెప్పి ఇల్లు అంతా కూడా ఫుల్ క్లీన్ చేసుకుంటున్నాను. రోజు చేస్తాను కానీ ఈరోజు కొంచెం డీప్గా అనమాట. ఇంకా వీళ్ళైతే ఇద్దరు బాగా పడుకునే ఉన్నారు. ఇంకా
ఇప్పుడు స్నానం చేసి రావాలి. వాటర్ వదిలాను అనమాట బకెట్లో. ఇంకా పూజ స్టార్ట్ చేయాలి, లేట్ అయిపోతుంది. ఇంకా పాపకు ఉగ్గు పెట్టేసి వెళ్దాం అనుకున్నాను, కానీ తనైతే ఇంకా పడుకునే ఉంది. అందుకనే స్నానం చేసి వచ్చాకే పెడదామని చెప్పేసి స్నానం వెళ్తున్నాను. అంటే వంట అంతా కూడా ఇప్పుడు దేవుడికి నైవేద్యం పెట్టాలి కాబట్టి స్నానం చేశాకనే ప్రిపేర్ చేసుకుంటాను అంతా. సో స్నానం చేసి వచ్చాక మళ్ళీ బ్లాగ్ స్టార్ట్ చేస్తా.
ఇంకా లాస్ట్ డే నాన్ వెజ్ అదంతా తిన్నాం కాబట్టి ఇంకా నేను వాకిలు కూడా ఏం తూడ్చుకోలేదు స్నానం చేయకుండా. ఇంకా స్నానం చేసి వచ్చాక ఇదంతా కూడా చేస్తున్నాను బయట. బొట్టు పెట్టుకొని ముగ్గు వేసుకొని ఇదంతా కొంచెం స్పెషల్ అని చెప్పా కదా, సో దానికోసమే కొంచెం ముగ్గు ఇదంతా కూడా పెద్దగా వేసుకుంటున్నాను. లేదంటే సింపుల్గానే మీకు తెలుసు కదా, ఎప్పుడు వేసుకునేలాగానే వేసుకునేదాన్ని. ఈ వ్లాగ్ అయితే నిన్ననే యాక్చువల్గా ఎడిట్ చేసి అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, కానీ నాకు అస్సలు టైం కుదరలేదు. నిన్న కొంచెం పని ఉన్నింది మాకు. అది నెక్స్ట్ వ్లాగ్లో మీకు చెప్తాను ఏంటనేది. ఈ వ్లాగ్లో ఏం రివీల్ చేయట్లేదు. సో దానివల్ల అంటే లేట్ అయిపోయి ఎడిట్ చేయలేకపోయాను. మా పాప ఏంటంటే తన్ని పడుకోబెట్టేదాకా నేను ఎడిటింగ్ చేసుకోలేను, నేనే పడుకోబెట్టాలంటుంది. అసలు ఇంతకు ముందంతా చిన్నప్పుడు జేతో బాగా పడుకునేది, కానీ ఈ మధ్య నాతోనే పడుకుంటుంది, లేదంటే అస్సలు పడుకోవట్లేదు. ఇంకా తన్ని పడుకోబెట్టి నేను వీడియో ఎడిటింగ్ అదంతా చేసుకునేలోపు చాలా లేట్ అయిపోతుంది. ఇంకా తను పడుకున్నాక వాయిస్ ఓవర్ ఇదంతా ఇవ్వడానికి కూడా నాకు చాలా ఇబ్బంది అవుతుంది కదా, అందుకని చెప్పి ఇంకా నేను అప్లోడ్ చేయలేదు. తను ఏంటంటే నేను ఒకవేళ తను పడుకోబెట్టి అక్కడి నుంచి లేచి వచ్చినా కూడా నేను పక్కన లేదంటే లేచేస్తుంది, విదిన్ 5 to 10 మినిట్స్లో లేచేస్తుంది. అందుకనే ఎందుకులే అని చెప్పేసి ఇంకా నేను నైట్ అట్లనే పడుకున్నాను. అందులోనూ తను పడుకునేదే 12:30 1 అవుతుంది.
మన బుడ్డది లేచి అన్న అన్న అనుకుంటుంది ఈరోజు. మరి అన్న అంటుందో అమ్మ అంటుందో క్లియర్గా తెలియట్లేదు. తాత అత్త నుంచి ఇప్పుడు అన్నకు వచ్చింది. ఉగ్గు అయితే అయిపోయింది, చెయ్యాలి ఈరోజు.
ఇంకా నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేలోపు అయితే పాప లేచింది, అందుకే తనకు ఫస్ట్ ఉగ్గు పెట్టేస్తున్నాను. తర్వాత మన పూజ పని నిదానంగా కూల్గా చేసుకోవచ్చు అని చెప్పి, లేకుంటే హడావడి పెట్టేస్తుంది.
ఏనానా ఏమంటున్నావు?
అన్నా, అమ్మ ఏమంటున్నావు నాన్న? ఖుషి ఏమంటున్నావు అన్నా?
అలా అంటుంది అనమాట. అది ఏంటో ఏమంటుందో కూడా అర్థం కావట్లేదు, నాలుక బయట పెట్టి అంటుంది. సో అన్నను ఇంకా ఇప్పటికి కూడా అదే ఉంది, అవుట్పుట్ అయితే ఇంకా కరెక్ట్గా రావట్లేదు బయటికి. ఇంకా ఉగ్గు అయితే ఎలా ప్రిపేర్ చేస్తానో మీకు ఆల్రెడీ షార్ట్ పెట్టా కదా, కానీ ఒకరైతే కామెంట్లో అడిగారు అది ఇంగ్రీడియంట్స్ అంతా కూడా చెప్పండి అని చెప్పి, అంటే నేను వేసే గ్రెయిన్స్ అన్ని పేర్లు కూడా చెప్పమని చెప్పి అడిగారు. ఏం లేదండి, 1 గ్లాస్ are 1 cup బియ్యం తీసుకున్నామంటే ఇంకా మిగతాదంతా కూడా దాంట్లో హాఫ్ క్వాంటిటీ తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక చిన్న గ్లాస్ కనిపిస్తుంది కదా, దాంట్లో నుంచి తీసుకుంటాను. 1 కప్ రైస్ తీసుకున్నాను నేను. సో మీ ఇంకా కంది బ్యాళ్ళు హాఫ్ కప్పు, అలాగే శనగపప్పు హాఫ్ కప్పు, అలాగే ఇది శనక్కాయలు అంటారు కదా అదొక హాఫ్ కప్ తీసుకున్నాను. అలాగే మినపప్పు హాఫ్ కప్ తీసుకున్నాను. అండ్ మసూర్ దాల్ అంటారు కదా, ఆరెంజ్ కలర్లో వస్తాయి, అవి ఒక హాఫ్ కప్పు. అలాగే ఎల్లో కలర్ పెసరబ్యాళ్ళు వస్తాయి కదా, అవి ఒక హాఫ్ కప్పు. ఇంకా ఒక 5-6 జీడిపప్పులు, అలాగే బాదం పప్పులు వేసుకున్నాను. మీరు ఇంకా కావాలంటే ఏవైనా గ్రెయిన్స్ యాడ్ చేసుకునేటట్టు ఉంటే చేసుకోవచ్చు, పిల్లలకి పెట్టవచ్చు. కానీ నా దగ్గర నేను తనకి ఇవే స్టార్టింగ్ నుంచి పెడుతున్నా కాబట్టి ఇంకా అవే పెడుతున్నాను. అది అవన్నీ కూడా నీట్గా వాష్ చేసుకొని ఆరబెట్టాలి. అవి బాగా డ్రై అవ్వాలి, అసలు వెట్ అనేది ఉండకూడదు, ఎందుకంటే స్టోర్ చేస్తాం కాబట్టి మళ్ళీ ఫంగస్ అంతా వచ్చేస్తుంది వెట్ వెట్గా ఉంటే. అందుకనే బాగా ఆరబెట్టాలి ఎండకి. ఆ తర్వాత వాటిని బాగా వేయించుకొని పొడి చేసుకోవాలన్నమాట. పొడి చేసుకొని దాన్ని మామూలుగా నేను రోజు చేస్తా కదా, కొంచెం బాయిల్ చేసి వాటర్లో పెట్టాలి. హాట్ వాటర్ కూడా వేసి పెట్టచ్చు అంటారు, కానీ అంటే ఇదంతా రైస్ గ్రెయిన్స్ వేస్తాం కాబట్టి ఇది పెట్టచ్చో లేదో తెలీదు. మామూలుగా అయితే ఓట్స్ ఇదంతా కూడా జస్ట్ ఆ పౌడర్ని హాట్ వాటర్లో ఒక 5 మినిట్స్ సోక్ చేసి పెడతారు. సో ఇదైతే బాయిల్ చేస్తేనే బెటర్, ఎందుకంటే గ్రెయిన్స్ రైస్ ఇదంతా ఉంది కదా.
ఈరోజు టిప్ ఏంటంటే అట్లా మార్నింగ్ లేచాక ఏం తినిపించాలన్నా అంటే ఫీడింగ్ అయితే చేసేయచ్చులేండి పర్లేదు, బట్ ఇట్లా సాలిడ్ స్టార్ట్ చేశాక నైట్ వాళ్ళు తినింటారు, పాలు తాగింటారు కాబట్టి జస్ట్ మార్నింగ్ అట్లా టంగ్ క్లీన్ చేసేసి వాళ్ళకి కొంచెం వాటర్ తాగిపించి ఉగ్గు పెడతాను నేను. సో అలా పెడితే వాళ్ళకి కొంచెం నోరు రిఫ్రెషింగ్గా ఉంటుందని చెప్పి. సో ఇప్పుడు తనకి టంగ్ క్లీన్ చేసేసాను. ఇంకా ఇప్పుడు వాటర్ తాగిపియాలా, వాటర్ తాగిపించి తర్వాత తినిపిస్తాను. సో అలా చేస్తే వాళ్ళకి కడుపు కూడా ఫుల్ క్లియర్గా ఉంటుంది, నోరు కూడా తినేటప్పుడు ఆ ఫ్లేవర్స్ అన్నీ వాళ్ళు ఫీల్ అవుతారు. అలాగే తినిపిస్తే మనకి అంటే వాళ్ళకి అది టేస్ట్ ఇవన్నీ కూడా కరెక్ట్గా తెలియకపోవచ్చు కొన్నిసార్లు. సో ఇదైతే నేను రెగ్యులర్గా చేసేది.
ఇది నేను రెగ్యులర్గా చేసేది. సో మీకు యూస్ఫుల్ అయినట్టయితే మీరు కూడా దాన్ని పాటించవచ్చు. ఇప్పుడైతే ఉగ్గు తినిపించి మళ్ళీ పూజ చేసుకోవాలి, టైం అయిపోతుంది. ఇంకా స్పెషల్ పూజ అన్నా కదా, అది కూడా స్టార్ట్ చేయాలి ఇప్పుడు మళ్ళీ. ఇంకా జై కూడా స్నానం చేసి ఆకులు తీసుకురావడానికి వెళ్ళాడు పూజ కోసము. నిన్న రావడమే లేట్ అయిపోయింది కదా, ఇంకా కార్ నిలబెట్టి తీసుకోవడానికి అక్కడంతా చాలా ఇబ్బందిగా ఉండింది, అందుకనే వచ్చేసాం. జై వచ్చాడు కిచెన్లోకి, ఏంటనుకుంటున్నారా? ఇంకా యువతల వంట చేయాలి, ప్రసాదం ఇదంతా చేయాలి కదా దేవుడికి నైవేద్యానికి, ఇంకా టైం అయిపోతుందని చెప్పేసి తన్ని కూడా పిలిచాను. తనేం కిచెన్లో అంటే వంట పనికి ఏం సహాయపడట్లేదు, దేవుడి పనికి సహాయపడుతున్నాడు. ఆ పట్టాలన్నీ తుడిచి బొట్లు పెట్టమని చెప్పాను, అదే చేస్తున్నాడు. నేను ఇక్కడ నిమ్మకాయ పులిహోర ఇంకా ఇది ఏంది శనగబాయల పాయసం కదా, శనగబాయల పాయసం చేద్దామని చెప్పి రెడీ పెట్టుకున్నాను. అవి నానాలి ఇంకాసేపు, సో అవి నానాక అది చేస్తాను. ముందైతే పులిహోర చేసుకుంటా. చెప్పు.
ఇంకా జే కిచెన్లో ఉన్నాడు కాబట్టి మా ఈ టాక్స్ జరుగుతుంటాయి అనమాట, క్యాజువల్ టాక్స్. అంటే ఆఫీస్లో ఏమైనా జరిగింటే అది చెప్తా ఉంటాడు, వాళ్ళ కొలీగ్స్ ఏమైనా మాట్లాడుకుంటే క్యాజువల్ టాక్స్ అవన్నీ చెప్తుంటాడు. ఇంకా ఫ్యామిలీలో జరిగే వాటివి కూడా మాట్లాడుకుంటూ ఉంటాం అనమాట, గాసిప్స్ అనుకోవచ్చు. ఇంకా ఉండేదే ఇద్దరు కాబట్టి ఎవరితో గాసిప్ చేస్తాను, ఇంకా పక్కింటోళ్ళకి ఎదురింటోళ్ళతో మాట్లాడే అలవాటు అయితే నాకు లేదు. కింద ఒక చిన్న పిల్లోడు ఉన్నాడు, వాళ్ళ ఫ్యామిలీతో ఒకటే కొంచెం టచ్లో ఉంటాను అంతే. అది కూడా అంటే మనకు పేరెంటింగ్కి కొంచెం హెల్ప్ చేస్తుంటారు కొంచెం, అంటే వాళ్ళు కూడా మనలా కలిసిపోతారులేండి, అందుకని చెప్పి వాళ్ళతో ఒక్కటే మాట్లాడతాను. ఇంకా అపార్ట్మెంట్లో ఎవరితో కూడా అంత క్లోజ్ ఉండను నేను. ఇంకా వెళ్ళి కూర్చొని మాట్లాడేంత అయితే అస్సలు సినిమా లేదు, మనకి టైం లేదు, ఇంకా అలాంటి అలవాట్లు కూడా లేవు. అది ఏదో వింత అని కాదు, మాకంత టైం కుదరదు ఇక్కడ వెళ్ళడానికి, అట్లంతా ఏమో నాకు కొంచెం మొహమాటం అనమాట. అందుకే ఇంకా ఈయనతోనే మొత్తం మాటలు అన్నీ చెప్తుంటాను, గాసిప్స్ అన్నీ కూడా. ఇంకా గ్యాస్ మీద ప్రసాదం పెట్టయితే రెడీ అయ్యి వచ్చేసాను. ఇంకా ప్రసాదం కూడా రెడీ అయిపోయింది ఆలోపు. అదంతా కూడా నైవేద్యం పెట్టేస్తున్నాను ఇక్కడ. అది చెప్పా కదా పెసరబెల్ల పాయసం, ఇంకా బనానా, నిమ్మకాయ పులిహోర మూడైతే పెట్టేశాను. యాక్చువల్గా నేను చేసింది అయితే రెండే కదా, కానీ రెండు పెట్టకూడదు అని చెప్పేసి బనానా కూడా యాడ్ చేసి పెడుతున్నాను.
ఇంతగా
రెడీ అయ్యాను ఏంటా అని చూస్తున్నారా? ఈరోజు అమావాస్యతో పాటు భీమన అమావాస్య అని మా కర్ణాటక సైడ్లో చేస్తారు. సో అదేంటనేది మీకు స్కిప్ చేయకుండా వీడియో చూస్తే తెలుస్తుంది. నెక్స్ట్ పూజ అయ్యాక ఇంక ఇద్దరు దేవుడికి దండం పెట్టేసుకున్నాము. ఖుషి ఇంకా పడుకునే ఉండింది కాబట్టి ఇంకా తన్ని లేపలేదు. ఇద్దరు హారతి తీసుకొని దండం పెట్టేసుకున్నాము. భీమన అమావాస్య అని చెప్పా కదా, సో అదైతే మా కర్ణాటక సైడ్లో స్పెషల్గా చేస్తారు ఆ పూజ అనేది. ఆంధ్ర సైడ్ యాక్చువల్గా లేదంట జే అన్నాడు, కానీ మా సైడ్ ఉంది కాబట్టి నేనైతే చేస్తున్నాను. అది చేయకూడదని అయితే ఏం లేదు, వీళ్ళ సైడ్ లేదంతే, ఇంకా అందుకని చెప్పి నేను చేస్తున్నాను అనమాట. ఈ చీర వచ్చేసి నాకు పెళ్ళయ్యాక మా అత్త వాళ్ళు ఫస్ట్ ఒడబియ్యం పెడతారు కదా, అప్పటిదనమాట ఈ చీర. అప్పుడు కట్టుకునేదాన్ని మళ్ళీ అస్సలు కట్టుకోలేదు. ఇంకా ఇప్పుడు టైం వచ్చింది, దగ్గర దగ్గర 2 సంవత్సరాలు అయిపోతుంది చీర కట్టుకొని. ఇప్పుడు 12th వస్తే మా యానివర్సరీ అనమాట, సెకండ్ యానివర్సరీ. సో 2 years అయిపోతుంది చీర ఓపెన్ చేసి, అయినా కూడా అంతా కరెక్ట్గానే అవుతుంది బ్లౌజ్ ఇదంతా. అదే కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాను, ఎక్కువ లావ్ అవ్వలేదని చెప్పి. ఫస్ట్ అయితే చేతికి కంకణం కట్టడానికైతే ఇలా పూలు కట్టేసి ప్రిపేర్ చేస్తున్నాను. దారంకి పసుపు ఇదంతా కూడా పూసి, దారం అయితే కరెక్ట్గా 5 తీసుకుంటాము, అది తెలుసు కదా నార్మల్గా అందరు చేసేదే. ఇది జేక్ ఒకటి నాకు ఒకటి చేసుకుంటున్నాను. పెళ్ళయ్యాక ఫస్ట్ టైం ఈ పండగలు ఇవన్నీ కూడా మేము చేసుకుంటుండేది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ అంతా కూడా నేను ప్రెగ్నెంట్ ఉన్నా కాబట్టి మా ఇలాంటి ఫెస్టివల్స్ ఇవన్నీ ఏం జరుపుకోలేదు అసలు. అవన్నీ కూడా కొన్ని అయితే ఎక్సెప్షన్స్ ఉంటాయి కదా చేసుకోకూడదు అని చెప్పి, సో దానివల్ల ఏది చేసుకోవాలి ఏది చేసుకోకూడదు ఎందుకులే కన్ఫ్యూజన్ అని చెప్పేసి ఏది చేసుకోలేదు. పెళ్ళయ్యాకైతే నా ఫస్ట్ భీమన అమావాస్య, శ్రావణ మాసం ఇదంతా కూడా ఇప్పుడు చేసుకుంటున్నాను. సో పూజకైతే రెడీ అయిపోయింది చూడండి ప్లేట్, ఇది నీళ్లు, పూలు, కుంకుమ ఇవన్నీ కూడా రెడీ చేసేసాను. ఇప్పుడు అక్షంతలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
ఇదే అనమాట స్పెషల్ పూజ. ఇక్కడ చేస్తూ ఉంటాను, మీరు బ్యాక్గ్రౌండ్లో వినండి ఏంటి ఏంటి అని చెప్పి. సో ఇప్పుడైతే ఫస్ట్ కాలు కడగాలి, మురిసిపోతున్నాడు కాలు కడుగుతున్నాను.
భీమన అమావాస్య అంటే ఇదే అండి, శివుడికి పార్వతికి సంబంధించింది ఇది పూజ వచ్చేసి. అంటే శివుడు పార్వతిని పెళ్లి చేసుకున్న రోజు తన భక్తికి ఇదంతా కూడా మెచ్చి తను పెళ్లి చేసుకున్నాడు. ఈ రోజు వచ్చేసి పెళ్లి కాకున్న అమ్మాయిలు అయితే అలాంటి భర్త రావాలని చెప్పేసి మొక్కుకుంటారు, దేవుడికి పూజ చేసుకుంటారు. అదే పెళ్లి అయిన వాళ్ళైతే తన భర్తకి కాళ్ళు కడిగేసి పాద పూజ ఇదంతా చేసేసి మన ఆయుష్ గట్టిగా ఉండాలి, భర్త ఆయుష్ గట్టిగా ఉండాలి, మన పసుపు కుంకాలు గట్టిగా ఉండాలని చెప్పేసి పూజ చేసుకుంటారు. యాక్చువల్గా తెలీదు ఈ రోజు ఈ పూజ ఉందని చెప్పి మా పిన్ని గుర్తు చేసింది అనమాట నాకు. ఇలాగా అమావాస్య రోజు భీమన అమావాస్య వచ్చింది చూడు, ఎల్లుండి చేసుకో అని చెప్పేసి మెసేజ్ పెట్టింది. ఇంకా అప్పుడు నాకు గుర్తొచ్చి సరే చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. ఏది ముందు ఏది లాస్ట్ నాకు అది తెలీదు, ఇంకా చేస్తున్నాను అంతే. నార్మల్గా పూజ ఎలా చేసుకుంటామో అలా చేస్తున్నాను. మరి ఏమన్నా అలా తేడాగా ఉంటే ఎవరైనా చెప్తారులేండి, మా అమ్మ ఎవరైనా చూసిన వాళ్ళు. సో నెక్స్ట్ టైం దాన్ని కరెక్ట్ చేసుకుందాము, ఫస్ట్ టైం కదా నెమ్మదిగా నేర్చుకుందాంలేండి, తొందర ఏముంది. ఇంకా ఫస్ట్ తన కాలు కడిగేసి బొట్లు పెట్టేసి పూలు అయితే పెట్టేశాను కాళ్ళకి. ఇప్పుడు కంకణం అయితే కడుతున్నాను. ఇక్కడే కన్ఫ్యూజ్ అయ్యా అనమాట, ఫస్ట్ కంకణం కట్టాలా లేదా పూజ కంప్లీట్ చేయాలా అని చెప్పి. సరేలే పూజ కంప్లీట్ అయ్యాక కంకణం కట్టుకోరు కదా అని చెప్పేసి ఇంకా కట్టేశాను. ఆ డౌట్ వచ్చి చూద్దాం, ఇదేమైనా మిస్టేక్ ఉంటే మా పిన్నినో మా అమ్మని ఎవరైనా చూసి చెప్తారు. ఇంకా మా అమ్మనంటే చెప్పించేదే కానీ నేను అడగను కూడా అడగలేదు, మర్చిపోయాను. అడుగుదామని అనుకున్నాను కానీ మర్చిపోయాను.
ఇంకా మరీ ఈ ప్లేట్స్ ఇవన్నీ అరేంజ్ చేసుకున్నాక గుర్తొచ్చింది, మళ్ళీ అప్పుడు అడిగితే ఇంక ఇంత టైం అయిందా, ఇంత లేట్గా చేస్తున్నావా అని చెప్పి తిడుతుంది అని చెప్పి ఇంకా నేను అడగలేదు, చేసేసాను నాకు వచ్చినట్టు.
ఖుషి అయితే వాళ్ళ నాన్న చేతిలో పువ్వు చూసి ఎప్పుడెప్పుడు పీకేద్దామా అని ఎదురు చూస్తుంది. ఇంకా అందుకే వాళ్ళ నాన్న చేయి గట్టిగా పట్టుకున్నాడు పీకేస్తుందని. ఇప్పుడు అగరబత్తులు వెలిగించి కాళ్ళకైతే పూజ చేసేయాలి. ఇవన్నీ జే సైడ్ ఫాలో అవ్వరు కాబట్టి తనకు కూడా ఇది సర్ప్రైజింగే. ఎందుకంటే ఇవన్నీ జస్ట్ కాలు మొక్కుకుంటారంటే దసరా ఆ టైంలో జస్ట్ బ్లెస్సింగ్స్ తీసుకుంటారు, ఇంకా యానివర్సరీ ఆ టైంలో కాలు మొక్కుంటాం అంతేగాని ఇలా కాలు కడిగి పూజ చేసేదైతే వాళ్ళ సైడ్ లేదు. తనకు కూడా తెలియదు ఇవన్నీ చేస్తా అని చెప్పి. నేను జస్ట్ మార్నింగ్ లేపి స్నానం చేసి ఇంకా రెడీ అవ్వు అని చెప్పాను. పూజకేమో అనుకున్నాడు. ఇంకా మళ్ళీ తర్వాత పంచ కట్టుకో అంటే అప్పుడు చెప్పాను అనమాట, ఇట్లా పూజ చేయాలి రెడీ అవ్వు అని చెప్పి. ఇలాంటివి కొన్ని పూజలు అయితే బాగుంటాయి కదా చేసుకోవడానికి, బాగా ఎగ్జైట్మెంట్గా బాగా హ్యాపీగా అనిపిస్తాయి కదా. ఇంకా నాకు కూడా ఫుల్ ఎగ్జైటింగ్గానే ఉంది నెక్స్ట్ వచ్చే పండగలన్నీ కూడా మా ఇంట్లో నేను చేసుకోవాలని చెప్పి. అమ్మ వాళ్ళ ఇంట్లో అంతా చేసే వాళ్ళమే, కానీ ఇక్కడ చేస్తే ఆ స్పెషాలిటీనే వేరు కదా. అక్కడంటే అంతా అమ్మ చూసుకునేది, ఇక్కడంతా మనం చూసుకుంటాం.
నువ్వు సుఖంగా ఉండి నన్ను సుఖంగా ఉంచు.
అలా మొక్కానో లేదో వరం ఇచ్చేస్తున్నాడు చూడండి, పువ్వు పడిపోయింది. మళ్ళీ తీసి సర్దేద్దాము. కాళ్ళు కడిగితే సరిపోదు కదా, మళ్ళీ అదే కాలుతో ఇల్లంతా తొక్కేస్తే మళ్ళీ నాకే పని పడుతుంది అని చెప్పి మ్యాట్ పెట్టేశాను పక్కలో. మా ఖుషి ఏమో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా మొత్తం చూస్తూనే ఉంది మూవీ చూసినట్టు. కాళ్ళు కడిగితే సరిపోదట, తూడ్చాలంట, అందుకే బట్ట తీసుకురమ్మంటున్నాడు. ఇంకేం చేస్తాం సరేలే అని చెప్పేసి ఇంకా బట్ట తీసుకొచ్చి తూడుస్తున్నాను.
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకా?
దేనికి మచ్చా?
అవన్నీ చూడకపోతే.
నాకెందుకు ఉంటుంది మచ్చా?
లేదురా, నీకు సమ్మగా ఉండదు.
నాకు గిఫ్ట్ మరి కాలు ఊరికే మొక్కించుకోకూడదు అట్లా.
తీసుకో, ఏం కావాలంటే అది తీసుకో.
ఏం కావాలి తీసుకో, ఏం తీసుకో.
తీసుకో, నీ ఇష్టం.
ఇప్పుడు ఇన్స్టెంట్గా ఈ నాకు గిఫ్ట్ మరి.
ఇన్స్టెంట్గా ఏం, నీకు ఏదైనా తీసుకోమని చెప్తున్నా కదా.
ఏమైనా తీసుకోవాలా?
ఏమైనా తీసుకో.
సరే అలా అయితే చిక్పేట షాపింగ్ తీసుకుపోతావా
పోదాంలే.
Next Sunday? ఈ వీడియోనే సాక్షి చూడండి, తీసుకెళ్తా అన్నాడు చిక్పేట షాపింగ్కి నెక్స్ట్ సండే లేదా ఎప్పుడు ఫ్రీ ఉంటే అప్పుడు. సో మనకి ఇంకా లక్ష్మీ వ్రతానికి కావాల్సినవి కూడా షాపింగ్ చేసుకురావాలి, చిక్పేటకి వెళ్దాం. సో నెక్స్ట్ ఇంకా చిక్పేట వీడియోస్ కూడా వస్తాయి, చూస్తూ ఉండండి. ఇంకా మా పాప పాపం ఫ్రెష్ అప్ అవ్వలేదు, తను బాగా పడుకుంది. పూజ అయినాక పడుకుంది 10 o'clock అట్లా. ఇప్పుడు లేస్తుంది, ఇప్పుడు దగ్గర దగ్గర 11 అవుతుంది. సో ఇప్పుడు ఫస్ట్ నేను బ్రేక్ఫాస్ట్ చేయాలి, తర్వాత తనకు ఫ్రెష్ అప్ చేస్తా. సో వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇంకా ఫుల్గా నిద్రపోయాము. తర్వాత ఫస్ట్ ఖుషికి ఫ్రెష్ అప్ చేపియాలి. గీజర్ వేసేసాను. తనకు పాపం మార్నింగ్ నుంచి చేయించాలనుకుంటున్నాను, ఇంకా నాకు కుదరలేదు. ఈ పూజ అంతా అయిపోయాక అలసిపోయాను అనమాట ఫుల్గా. ఇంకా పడుకుని పోయినాం. తను కూడా పడుకుంది మాతో పాటు యాక్చువల్గా, అందుకనే నాకు కూడా నిద్ర వచ్చేసింది. ఇప్పుడు ఫ్రెష్ అప్ చేపిస్తాను తనకి. తనకి ఫ్రెష్ అప్ చేపించి గ్రేప్స్ తినిపెట్టేశాను. ఇప్పుడు బయట వాకర్లో ఆడుకుంటుంది. ముందరకు రా అంటే వెనక్కి వెళ్తావా? దా.
తను ఇంకా ఆడుకుంటూనే ఉంది. నేను ఫ్రెష్ అప్ అయ్యి వస్తాను, మళ్ళీ దీపం అంటియాలి. నేను ఫేస్ వాష్ చేసుకొని వచ్చి, నేను ఫేస్ వాష్కి వెళ్తా అని చెప్పా కదా, ఆ వాకర్లో వేసి వెళ్ళాను. వచ్చాక చూస్తాను హాల్లో లేదు, ఇక్కడ డోర్ నుంచి చూసాను అనమాట. బెడ్రూమ్లో కూడా కనపడలేదు నాకు. ఎక్కడికి వెళ్ళిపోయింది? కిచెన్లో వస్తాను, కిచెన్లో లేదు, ఎక్కడికి వెళ్ళిపోయింది అని భయపడినాను. అందులో డోర్ కూడా ఓపెన్ చేసే ఉంచినాను. మళ్ళీ ఈ గ్లాస్ సౌండ్ ఉంది కదా, ఇది అలా వాకర్ కింద వేసుకుంది. అది సౌండ్ చేస్తే మళ్ళీ ఇక్కడికి వచ్చి చూస్తే ఇక్కడేమో దాచుకుంది. అందులోని చైర్ ఇట్లా అడ్డం ఉన్నింది, నాకు అస్సలు కనిపించలేదు. ఏంది? హాయ్ చెప్పు, హాయ్. ఒక్క నిమిషం బాగా కంగారు పెట్టేసింది నాకు. అంటే ఆ చైర్ అడ్డం ఉండడం వల్ల నాకు అసలు తను కనిపించలేదు నాకు ఫస్ట్ చూసినప్పుడు. నాకైతే అంటే వాళ్ళ నాన్నకి వచ్చినాడేమో, బయట తీసుకెళ్ళినాడేమో అనుకుంటున్నాను. లేదు అసలు బయట కూడా లేదు. ఇంకా తర్వాత ఈ గ్లాస్ సౌండ్ వచ్చినాక కొంచెం రిలాక్స్ అయ్యాను నేను. మళ్ళీ అక్కడికే వెళ్తుంది. ఏముంది నాన్న టేబుల్ కింద? ఓయ్.
ఇంకా నేను ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయ్యేటప్పుడు జే ఫోన్ చేసి చెప్పాడనమాట, మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పేసి. అంటే చాలా రోజులు అయింది ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళి టైం స్పెండ్ చేసి. అలాగా లాస్ట్ సండే వెళ్ళాం, కానీ జస్ట్ వెళ్ళి ఒక 10 మినిట్స్ ఉన్నామంతే వచ్చేసాము. అందుకనే ఇప్పుడు వెళ్ళి తీరిక కూర్చొని కాసేపు మాట్లాడుకుని వద్దామని చెప్తే ఇంకా రెడీ అవ్వమని చెప్పాడు. బయటకు వెళ్ళాడు తను టీ తాగడానికి అని చెప్పి. అంటే తనకి ఇంట్లో చేస్తే నచ్చదంట. అంటే టీ బాగా చేయనని కాదు, అంటే యావరేజ్గా చేస్తానులేండి, మరీ బాగా ఏం చేయను. కానీ తనకి బయటకు అట్లా వెళ్ళి రిఫ్రెష్గా ఒక 10 మినిట్స్ ఉండి రావాలనేది తనకనమాట. 10 మినిట్స్ అంటాడు, ఒక హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్ ఉండి వస్తాడులేండి, అది వేరే విషయము. సో ఇప్పుడు టీ తాగేసి వస్తాను, ఆలోపు నువ్వు రెడీ అవ్వమని చెప్పేసి వెళ్ళాడు. ఇంకా నేను పూజ చేసేసి ఇప్పుడు రెడీ అవ్వాలి వెళ్ళడానికి. ఇంకా రొటీన్గా డ్రెస్ ఎందుకులే అని చెప్పి చీర కట్టుకొని రెడీ అయిపోయాను. ఇంకా అది కూడా ఫ్రైడేస్ అయితే కట్టుకుంటా కానీ శారీస్ ఈరోజు అమావాస్య పూజ అంతా చేసాం కదా మార్నింగ్. ఇంకా మార్నింగ్ పూజ చేశాక ఆ శారీ తీసేసాను. ఈవినింగ్ కాసేపు కట్టుకుందామని ఇది కట్టుకున్నాను. ఇంకా ఈ హ్యాండ్ బ్యాగ్ అయితే మొన్న డ్రెస్ సర్కిల్లో తీసుకున్నాను, ఇంకా చూపించలేదు కదా మీకు. సో అదే అనమాట హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాను. ఇంకా మనకు కొత్త ఉంటే ఇంట్లో ఆగదు కదా, దాంట్లోనే మొత్తం ఒక 2 డైపర్స్ అట్లా పెట్టుకొని ప్యాక్ చేసుకొని బయలుదేరిపోయాము. ఇంకా ఆన్ the వేలో ఇక్కడ గోబీ షాప్ కనిపించింది. అలాగే జనం కూడా చాలా మంది ఉన్నారనమాట. ఇంకా బాగానే ఉంటదేమో అనేసి టేస్ట్ చూద్దామని చెప్పి ఆగాము. మా ఇంటి దగ్గర తినే గోబీ కన్నా ఇక్కడైతే టేస్ట్ చాలా బాగుంది. సాస్ ఇదంతా కూడా కొంచెం తక్కువ వేసి కొంచెం స్పైసీగా అట్లా చాలా బాగా చేసినారు గోబీ అయితే. నేను తింటుంటేనేమో పాపం మా బుడ్డది నా పక్కనే చూస్తుంది, నేను ఏం తింటున్నా అని చెప్పి నా ప్లేటే చూస్తుంది, కానీ పెట్టలేం కదా. టేస్ట్ బాగుందని చెప్పి మా అన్నయ్యకి వదినకు కూడా 2 ప్లేట్ పార్సల్ తీసుకొని ఇంకా వాళ్ళ ఇంటికి అయితే రీచ్ అయిపోయాము.
కాలు కడిగించుకున్నావా?
Just now.
Hi. Hi.
మామ కదా?
మామ. మామ. అత్తానేమో అనింది, మామ అనలే.
అంటది, అంటది, ఎప్పుడో ఒకప్పుడు అంటది, ఎందుకనదు?
ఇంకా మేము వెళ్ళాకైతే వాళ్ళు రియాక్షన్ అదనమాట. అంటే యూట్యూబ్ వీడియో వాళ్ళ ఇంట్లో ఫస్ట్ టైం నేను తీస్తోంది. వాళ్ళు కొంచెం షై ఫీలింగ్లే మా వదినకి, అందుకని చెప్పి తీయలేదు ఇన్ని రోజులు. ఇంకా ఈరోజు ఎట్లైనా కవర్ చేద్దామని చెప్పేసి చేశాను. ఇంకా వెళ్ళిన వెంటనే పాయసం అయితే ఇచ్చింది మా వదిన. అంటే తను కూడా భీమన అమావాస్య ఇందాక నేను చేశా కదా జేకి, ఆ పూజ అయితే చేసింది అనమాట. అందుకనే స్వీట్ చేసింది. సో అదైతే ఇచ్చింది, తిన్నాము, చాలా బాగుండింది. ఇంకా అన్నయ్య అయితే ఆ రోజే కార్కి ఏవో సీట్ కవర్లు వేయించాడంట. అందుకని చెప్పి జే అన్నయ్య బయలుదేరారు చూద్దామని చెప్పేసి కార్ దగ్గరికి. ఇంకా మనం ఏం చేస్తాం ఇంట్లో ఉండి అని చెప్పి మేము కూడా వచ్చాము ఇక్కడ. ఇంకా వీడియో షూట్ చేస్తా అంటుంటే అది రివర్స్లో ఉన్నింది కారు. ఉండు ఉండు, స్ట్రైట్గా పెడతా కారు, కరెక్ట్గా పెడతాను, కరెక్ట్గా తీసుకో అని చెప్పేసి మళ్ళీ దాన్ని రివర్స్ చేసి పెడుతున్నాడు. మామూలుగా ఉండదు మరి మన వీడియోస్ తోటి. నేను ఇంకా కార్ ఒకటే ఎందుకులే, నీ డ్రైవింగ్ స్కిల్స్ కూడా అన్నీ చూపిస్తా అని చెప్పేసి తను డ్రైవ్ చేసేది కూడా వీడియో చేస్తూ ఉన్నాను. రీసెంట్గా ఒక షార్ట్ పెట్టా కదా, మా అన్నయ్య కార్ కొన్నాడు అందుకే పార్టీ ఇస్తున్నాడు అని చెప్పి, ఒక ట్రైన్ రెస్టారెంట్ది. సో ఇదే అనమాట కారు. ఆ రోజు కార్ చూపించలేకపోయానులేండి, అంటే ఆ రోజు మా కార్లోనే వెళ్ళాల్సి వచ్చింది, అందుకనే ఇంక ఈ కార్ అయితే చూపించలేదు. ఈ రోజు చూపిస్తున్నాను చూడండి. ఈ కార్ కొన్నాడు రీసెంట్గా, సో దీనికే అనమాట ఆ రోజు పార్టీ. కార్ వచ్చేసి టాటా పంచ్ తీసుకున్నాడు అన్నయ్య. లోపలైతే ఇలా ఉంది, సీటింగ్ అంతా చేయించాడు కదా, అందుకే చూద్దామని చెప్పి వెళ్ళి చూస్తున్నాను. మనం ఏమైనా కొత్తవి కొన్నా వాళ్ళు వచ్చి మా ఇంటికి చూస్తారు, వాళ్ళు కొత్తవి ఏం కొన్నా మేము వెళ్ళి వాళ్ళ ఇంటికి చూస్తుంటాం అనమాట. ఇది మా ఆనవాయితీ.
మేము ఎక్కడ ఎత్తుకపోతామని చెప్పి ప్యాక్ చేసి పెడుతున్నాడు మా అన్నయ్య కార్ని.
ప్యాక్ చేస్తే ఎత్తుకోవాలా?
ఏమో మరి, ఆయన బాధ ఆయనది, లేకుంటే దిష్టి తగులుతుందనేమో మరి.
ఇల్లు పట్టుకోమా.
అబ్బా, చెల్లెలు ఏం పని చేయకూడదా?
నేను ఉండి పని చేస్తే. పట్టుకో, పట్టుకో, పట్టుకో.
చూడన్నయ్య, ఆడ చూస్తే వేరంతా అన్న చెల్లెల అనుబంధం. నువ్వు ఉన్నావు కదా, కదా.
రక్షాబంధన్ వస్తుంది అన్నయ్య.
అందుకే వీడియో షేర్ చేస్తున్నా.
కాదే, 15 రూపాయలకు మించి ఎక్కువ అడగకూడదంట. 15 రూపాయలు.
ఏంది?
రక్షాబంధన్కి గిఫ్ట్.
అవునా, ఎవరంటారు?
ఇన్స్టాలో ఏదో రీల్ వచ్చింటే షేర్ చేసినాడు. 15 రూపాయలకు మించి అడగకూడదంట, అడిగితే ఏందది శిక్ష అంట జైల్లో, అలాగే 1,00,000 రూపాయలు జరిమానా అంట.
వీడియో చూసిందంట మా అమ్మోళ్ళు మొన్న లూలుకి వచ్చిండేది, కేఎఫ్సి తిండేదంతా పోయి.
ఇంకొచ్చేసాము అక్కడి నుంచి. పాప అయితే పడుకుండిపోయింది దారిలో వచ్చేటప్పుడు. అక్కడ పడికేసి దానికి ఇప్పుడు అన్నం పెడుతున్నాను తన కోసము. మళ్ళీ లేస్తుంది, ఇంకో హాఫ్ అన్ అవర్లో లేచేస్తుంది. అందుకే తన కోసం ఇంకా మళ్ళీ రైస్ అది పెట్టాలి కదా తనకి, అది పెడుతున్నాను. జై వచ్చేసి వాటర్ తీసుకురావడానికి వెళ్ళాడు, ఫిల్టర్ వాటర్ అయిపోయింటే తీసుకురావడానికి వెళ్ళాడు. నేను ఇందాక వీడియో చూసినప్పుడు నాకు ఏమనిపించింది అంటే నేనే ఎక్కువగా మాట్లాడుతున్నాను, వాళ్ళు ఎవరు మాట్లాడట్లేదేమో అనిపించింది. కానీ అస్సలు కాదు, మా అన్నయ్య కానీ జే కానీ ఎక్కువగానే మాట్లాడతారు. కానీ వీడియో ముందర వాళ్ళ కొంచెం షై, కొంచెం కాదు చాలానే షై అనమాట, అందుకనే మాట్లాడట్లేదు. మనం ఎంత చదువుకున్నా, ఎంత ఉద్యోగాలు చేస్తున్నా, ఏం చేస్తున్నా కూడా మనకి ఇంట్లో పని అయితే తప్పదు కదా. సాయంత్రం వెళ్ళేటప్పుడు ఈ పని ఎక్కడిదక్కడ వదిలేసి వెళ్ళినాను, అన్ప్లాన్డ్ కదా, దానివల్ల. ఇంకొచ్చేసి ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నాను ఇప్పుడు. ఎంతైనా ఆడవాళ్ళు మల్టీ టాస్కర్స్ కదండి, మీరు కామెంట్ చేయండి అవునా కాదా అని చెప్పి.
సో వచ్చి ఇప్పుడు రైస్ ఉన్నింది, ఇంకా అదే తినేయాలి ఇప్పుడు. మేము ఇంకా తినలేదు, గోబీ తిన్నాం కదా, ఫుల్ స్టమక్ అంతా ఫుల్గా ఉంది. సో కొంచెం నిదానంగా తింటాం. ఇప్పుడైతే పాప తింటుంది, తనకి కొంచెం పులుసు ఇంకా పెరుగు వేసి ఇచ్చేసాను. మా అన్నయ్య వీడియో కాల్ చేస్తున్నాడు,
ఉండు.
ఒక్క నిమిషం చూపిస్తా మీకు. హాయ్ చెప్పు.
Hi hi friends,
Happy friendship day అన్నయ్య.
same to you both of you. అవన్నీ కాదు కానీ ఫస్ట్ ఇది మనకి రక్షాబంధన్ వస్తుంది కదా, దానికి ఏం కావాలని చెప్పి అదే స్కామ్ నాకు తెలుసు.
లేదులే, నిజంగానే ఫ్రెండ్ అయినా అన్నయ్యమైనా నువ్వే కదా.
ఇది ఎక్కడికో దారి తీస్తుంది సార్, పెద్ద స్కామ్ జరిగేటట్టుంది. ముందే చెప్తే నేను ఏదో ఒకటి ప్లాన్ చేసుకుంటా.
సో పెళ్లి చేసుకొని ఆడపడుచు కట్నం తెచ్చి నాకు.
బాయ్ బాయ్. అది అసలు ఇంకా అది పెద్ద స్కామ్. ఇంకా
మరి రాఖీ కట్టించుకోవడానికి వస్తున్నా రావట్లేదా?
ఏంది?
శివయ్య కరుణిస్తే అన్ని జరుగుతాయి.
సర్లే, ఎప్పుడుంది మళ్ళీ ఇక్కడ నీకు పని బెంగళూరులో?
24th this August.
కన్ఫర్మా?
Confirm.
24th. సరేలే అయితే మరి అప్పుడే కడతా రాఖీ.
సరే కదా, అవన్నీ కాదు, మా కుష్ పాప ఏం చేస్తుంది?
కుష్పాప్ తింటుంది.
నువ్వు ఎప్పుడు నవ్వద్దమ్మా, ఎక్స్ప్రెషన్ లెస్ తోనే ఉండు, సూపర్ క్యూట్ ఉంటావు.
బాయ్ చెప్పు ఫ్రెండ్స్కి.
Bye friends, subscribe to Mounica Jayaram Vlogs.
సర్లే, ఎవరైనా అమ్మాయిలు చూసింటే సబ్స్క్రైబ్ చేసుకుంటారులే నీకోసం.
నీకేం నవ్వు వస్తుందమ్మా?
నవ్వుతుంది.
అమ్మమ్మ నవ్వుతుంది.
సో ఇదండి ఇవాటి వీడియో. నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోవద్దండి, మరీ మరీ చెప్తున్నాను. నాకు అప్పుడే తెలుస్తుంది మీకు నా వీడియో నచ్చిందా లేదా అని చెప్పేసి. సో మర్చిపోవద్దండి. ఇంకా రేపు కూడా ఏదో స్పెషల్ బ్లాగే ఉండబోతుంది మన ఖుషికి సంబంధించి. ఈరోజు వాళ్ళ పప్పాకి సంబంధించి చేసేసాం కదా, రేపు ఖుషికి సంబంధించి స్పెషల్ బ్లాగ్. సో అది కూడా చూడండి మిస్ చేయకుండా. And thank you for watching. Bye.